తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్. డిప్యూటీ సీఎం భట్టి కీలక హామీ. తెలంగాణలోని ఉద్యోగులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీపి కబురు చెప్పారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ తప్పిదాల వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నప్పటికీ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తున్నామని వివరించారు. ఖమ్మం జిల్లా క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన ఆయన, అధికారంలో ఉన్నా లేకపోయినా ఉద్యోగులు, ప్రజలు తమకు స్థిరమైన బలమన్నారు. తమ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలుస్తున్న ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగుల సమస్యలను పరిశీలించి వాటి పరిష్కారానికి అంకిత భావంతో పనిచేస్తున్నామని చెప్పారు. అధికారం శాశ్వతం కాదని, కానీ ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పం మాత్రం శాశ్వతమని మల్లు భట్టి స్పష్టం చేశారు. ప్రభుత్వ విధానాలు ప్రజల జీవనోపాధిని మెరుగుపరచడంపైన, ఉద్యోగుల సంక్షేమంపైన దృష్టి సారించబడ్డాయని అన్నారు. గత పాలకులు తీసుకున్న కొన్ని ఆర్థిక నిర్ణయాల వల్ల రాష్ట్ర ఖజానా ఒత్తిడిలో పడిందని, దాని ప్రభావం కొన్ని సమస్యల పరిష్కారంలో జాప్యం కలిగించిందని ఆయన అన్నారు. అయినప్పటికీ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో లోపాలను సరిదిద్దే ప్రయత్నంలో నిష్ఠతో పనిచేస్తుందని తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన కులగణన అంశంపై స్పందించిన భట్టి విక్రమార్క తెలంగాణ ఈ విషయంలో దేశానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన కులగణన సర్వే బీసీ కులాలకు సరైన ప్రాతినిధ్యం కల్పించేందుకు దోహదపడిందని పేర్కొన్నారు. సర్వే ఆధారంగా రూపొందించిన నివేదికల ద్వారా బీసీలకు న్యాయమైన రిజర్వేషన్ను అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ చర్యలు చక్కగా అమలవుతున్నాయని చెప్పారు. మిగిలిన ఇతర కులాల లెక్కలను సైతం సమగ్రంగా అందుకోవడానికి ప్రత్యేక సర్వేలు చేపట్టబోతున్నట్లు వెల్లడించారు. ఈ ప్రక్రియలో భాగంగా ఉద్యోగుల పాత్ర మరింత కీలకమవుతుందని, వారి కృషి వల్లనే వాస్తవ సమాచారం వెలుగులోకి వస్తుందని చెప్పారు. సర్వేలో పాల్గొన్న ఉద్యోగుల పట్టుదల ప్రభుత్వానికి ఉపకరించిందన్నారు. ఉద్యోగులు తాము ఎదుర్కొంటున్న సమస్యల కారణంగా అధైర్యానికి లోనవ్వొద్దని, ప్రతి ఒక్క అంశాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని పరిష్కారం దిశగా కమిటీలు ఏర్పాటు చేసి ముందుకెళ్తుందని చెప్పారు. ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా ప్రజల వరకు చేరాలంటే ఉద్యోగుల సహకారం అవసరమని, వారు తమ విధులను నిబద్ధతతో నిర్వహించాలని కోరారు.